నమస్కారం అన్న, మీ పేరు?
రాముడనా.
రాముడు. ఏ ఊరు?
కొండపల్లి.
మండలం ఏదన్నా?
గద్వాల మండలం.
జిల్లా?
అలంపూర్, జోగులాంబ డిస్టిక్.
గద్వాల్, జోగులాంబ డిస్టిక్. ఇక్కడ మీరు ఏం రకం మందు స్ప్రే చేసినారన్న డబ్బాకి?
నిర్మల్ సీడ్స్.
నిర్మల్ సీడ్స్ వారి అట్రాప్స్ ఆల్రౌండర్.
నిర్మల్ సీడ్స్ వారి అస్టార్ట్ వాడినాం.
అట్రాప్స్ ఆల్రౌండర్ వాడినారు. అన్న, ఇది వాడినాక ఎట్లా ఉందన్న మీకు?
రిజల్ట్ బాగుందన్న.
బాగుంది. అంటే ఏం గుర్తించినారు?
ఏం దోమ, పచ్చ దోమ, తెల్ల దోమ, పేనుబంక, స్ట్రిప్స్ అన్నీ వల్ల కరుచుకున్నాయి.
కరుసుకున్నాయి. ప్రతి ఒక్క రైతు
దీన్ని మంచిగా వాడుకునవచ్చు.
మంచిగా వాడుకునవచ్చు. మీరు ఎంత పొలానికి వాడినారన్న?
ఎకరా పొలానికి వాడినాం.
ఎకరా పొలానికి వాడినారు. ఎకరా పొలానికి ఎన్ని కర్రలు పెట్టినారు?
ఒక 15 పెట్టినాం.
15 పెట్టినారు. 15 బాటిల్ పెట్టినారు.
15 బాటిళ్ళకి కొట్టినాం, స్పేర్ చేసినాం.
స్ప్రే చేసినారు. ప్రతి ఒక్క రైతు ధైర్యంగా
ధైర్యంగా వాడుకునవచ్చు దీన్ని.
వాడుకునవచ్చు.
చాలా ఖర్చు తగ్గుతుంది.
ఖర్చుని తగ్గిస్తుంది రైతుకి.
తగ్గిస్తుంది రైతుని.
స్ప్రేయింగ్ ఖర్చు తగ్గిస్తుంది.
తగ్గిస్తుంది.
ప్రతి ఒక్క రైతు అయితే ధైర్యంగా వాడుకునవచ్చు.
ధైర్యంగా వాడుకునవచ్చు. ఏం సమస్యనే లేదు.
సమస్యనే లేదు. ఓకే అన్న, thank you అన్న. రామన్న గారు, మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న ఒకసారి.
ఫోన్ నెంబర్ 92020250889.
ఓకే అన్న, రామన్న గారు, thank you.